Hi viewers, ఈరోజు తెల్లవారుజామున Ramoji Rao గారు శివైక్యం చెందున్నారు. మార్నింగ్ నుంచి, ఎర్లీ మార్నింగ్ నుంచి ఏదో ఒక న్యూస్లో ఒకటి నాకు అలవాటు వీడియోలు చేసి, బట్ ఈరోజు నా వల్ల కాల. ఎందుకంటే ఈ శివప్రసాద్ అనేవాళ్ళు మంచి సబ్జెక్ట్ ఉంది, టాపిక్ ఏదైనా సరే బెస్ట్ వేలో డిబేట్ చేయగలడు అని అందరికీ తెలిసేలా చేసింది గురువుగారు, పెద్దలు, పూజ్యులు Ramoji Rao గారు. తెలియకుండా లోపల ఒక రకమైన ఎమోషన్ వస్తుంది నాకు. ఎందుకంటే నా చిన్నప్పుడు ప్రతిధ్వని ప్రోగ్రాం చూసినప్పుడు జయప్రకాష్ నారాయణ చూ చేస్తూ ఉండేవారు. నేను అయితే పోలీస్ ఆఫీసర్ అవ్వాలనుకున్నా, లేదు అంటే మీడియాలో ఒక బెస్ట్ పర్సన్ అవ్వాలనుకున్నా. దాన్ని ప్రతిధ్వని చూస్తున్నప్పుడు జయప్రకాష్ నారాయణ ఆ డిబేట్ చేస్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళు గెస్ట్లు ఉంటారు, వాళ్ళు చెప్తున్నప్పుడు బా ఇటువంటి షో చేయాలని అనుకునేవాడు. Then మీడియాలోకి ఎంటర్ అయ్యా, ఆ ఛానల్ ఈ ఛానల్ చేస్తూనే ఉన్నా. ప్రతిధ్వని షో చేస్తే బాగుండని కోరుకుంటున్న మూమెంట్లోనే ఆపర్చునిటీ ఉందని తెలిసింది. వెళ్ళా, ఇంటర్వ్యూ, టెస్ట్ అట్లా అవన్నీ చేశారు, నా రెజ్యూమ్ అవన్నీ చూశారు. రిజల్ట్ రావటం మీరు నమ్ముతారో లేదో, రెండు వేల పదిహేడులో నేను టెస్ట్ కట్ చేసింది. నాకు రిజల్ట్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో. ఏంటి అంటే అసలు ఎప్పుడు లేదమ్మా ఇంత డిలే, ఫస్ట్ టైం అయింది అని చెప్పేసి మా సోదర సమానులు హరికృష్ణ గారు చెప్పున్నారు. సో ఆ సార్ చెప్పినప్పుడు ఒక మాట అన్నారు, ఎంతోమందిని ఫిల్టర్ చేశారమ్మా Ramoji Rao గారు, నీ రెజ్యూమే అండ్ నీ పర్ఫార్మెన్స్, నీ బ్యాక్గ్రౌండ్ మొత్తం చెక్ చేసిన తర్వాత ఒకటే చెప్పారు, ఈ కుర్రవాడు చాలా గొప్పోడు అవుతాడు, ఇతని దగ్గర ఉన్నటువంటి విషయ పరిజ్ఞానం చాలా గొప్పగా ఉంది, ఇతనే తీసుకోండి అని చెప్పేసి అన్నారు అన్నారు. అప్పుడు నా మీద ఆయన పెట్టుకున్న నమ్మకం ఏదైతే ఉందో, ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చినవి ఏవైతే ఉన్నాయో, నిజంగా నన్ను నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండేవాడు. పద్మనాభయ్య గారు అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ అని ఉంటుంది మన హైదరాబాద్ రాజ్భవన్ పక్కన అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్. పద్మనాభయ్య గారు కేంద్ర హోంశాఖ మాజీ సెక్రటరీ అండ్ పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత. ఆయన ప్రతిధ్వని షోకు అప్పుడు వస్తుండేవారు. ఓ సందర్భంలో డిబేట్ అయిపోయింది, నేను మైక్ అవి తీసుకుంటూనే నా భుజం మీద తట్టి, శివప్రసాద్ గారు మీరు ఆ చైర్లో ఉన్నారంటే మేము ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి రావాల్సి వస్తుందండి అని చెప్పేసి ప్రేమగా గొప్పగా కాన్పు కాంప్లిమెంట్ ఇచ్చారు. అంటే మీలాంటి పెద్దవాళ్ళతో డిస్కషన్ అన్నప్పుడు నేను ప్రిపేర్ అయ్యి రావాలి కదండి అన్న. మీరు ప్రిపేర్ అయ్యి వస్తున్నారు, మేము ఇంకా ప్రిపేర్ అయ్యి రావాల్సి వస్తుంది, ఎందుకంటే మీ దగ్గర అంత గొప్ప సబ్జెక్ట్ ఉంది అన్నారు. నిజంగా ఆ గొప్ప సబ్జెక్ట్ పుణ్యం అంతా కూడా Ramoji Rao గారండి. ఎస్, నా తల్లిదండ్రులు, నా తాత వాళ్ళ పుణ్యం ఉంది, వాళ్ళ పెంపకం వల్ల ఎదుగున్నా. కానీ ఈనాడు పేపర్ వల్ల నేను అందులో ఆర్టికల్స్ చదివి చదువుకునే రోజుల్లో ఎన్ని అవార్డులు సాధించాను, స్టేట్లో డిబేట్ స్టేట్లో డిబేట్ ఫస్ట్, యూనివర్సిటీ ఎలక్యూషన్ ఫస్ట్ ఎన్ని సాధించాను నాకు తెలుసు.
అండ్ ఆ తర్వాత కూడా ఎప్పటికప్పుడు విషయ పరిజ్ఞానం నేర్చుకుంటూ గొప్పగా. అంతేకాదు నేను గ్రూప్ వన్ అండి, నాకు ఇంటర్వ్యూ పోయింది గ్రూప్ వన్లో. నేను గ్రూప్ వన్ వచ్చేసి ఎక్కడ కోచింగ్ తీసుకోలేదు తెలుసా మీకు. ఓ పక్క మీడియాలో చేస్తూనే ఖాళీ టైంలో ప్రిపేర్ అవుతూ ఉండేవాడిని. ఏంటంటే ఈనాడులో వచ్చే ఆర్టికల్స్, న్యూస్, కరెంట్ అఫైర్స్ అని చూసుకొని అది కొన్ని బుక్స్ చదువుకొని నేను ప్రిపేర్ అవుతూ ఉండేవాడిని. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను, Ramoji Rao గారిని కమ్మవాడు అంటూ ముద్ర వేసి అక్కడ పనిచేసే వాళ్ళంతా కమ్మవాళ్ళేనంటూ, వాళ్ళు ఏది చేసినా కమ్మవారికి అనుకూలంగా ఉండేలా చేస్తారంటూ కులముద్ర వేసి ఆయన మానసికంగా క్షోభ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. ఎంత ఘోరంగా ఓడిపోయాడు చూసారు జగన్మోహన్ రెడ్డి. ఆ ఓటమిని ఈరోజు తెలుగు వారు అంత సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఆ సంతోషకరమైనటువంటి ఈ రోజులలో Ramoji Rao గారు శివైక్యం చెందారు. అంటే నేనేమంటా అంటే కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుందండి. మనం ఎవరి వల్ల అయితే బాధపడ్డామో అవతల వాళ్ళు దేవుడి శిక్షకి గురవుతారు కదా, ఆ శిక్షను అనుభవిస్తూ ఉంటారు కదా, అది చూశాకే అప్పుడు మనం ప్రశాంతంగా శివైక్యం చెందుతాం, ఒకవేళ మనం చనిపోవాలని రాసి పెట్టుంటే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా ఎంత దారుణంగా అండి, ఆ సాక్షులు కానీ, ఆ జగన్మోహన్ రెడ్డి కానీ, వైసీపీలు కానీ Ramoji Rao లాంటి పెద్ద మనిషిని, మన తెలుగు కీర్తిని నలుదిశలా చాటిన వ్యక్తిని, తెలుగు వెలుగు అంటూ ఒక మ్యాగజైన్ పెట్టిన, సమాచార హక్కు చట్టం ద్వారా ప్రజలందరూ కూడా జాగృతం చేసిన, ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్స్ ఇస్తూ మన తెలుగు వారు ఎక్కడన్నా గొప్పగా ఉన్నారంటే వాళ్ళ గురించి ప్రపంచానికి తెలియచేస్తూ, అరే ప్రతి ఇంటిలో కూడా ఒక పెద్ద మనిషి ఉన్నాడంటే Ramoji Rao అన్న ఫీలింగ్ వచ్చేలా చేస్తే, ఆ మనిషిని పట్టుకొని కమ్మవాడంటూ వాళ్ళు ఏది చేసినా సరే పచ్చ మీడియా అంటూ రకరకాలు చేసి ఎంత గబ్బు పట్టించారండి అసలు. చివరికి ఇటువంటి మనిషి ఇచ్చే యాడ్లు కూడా నాకు అవసరం లేదని యాడ్స్ కూడా వద్దన్నారు ఈనాడు వాళ్ళు. యాడ్స్ తీసుకోవాలి గవర్నమెంట్ నుంచి యాడ్స్ కొన్ని కోట్ల రూపాయలు, యాడ్స్ మొత్తం మళ్ళీ సాక్షికి వెళ్ళిపోయాయి. ఒక జర్నలిస్ట్గా ఈరోజు Ramoji Rao గారు మరణించిన తర్వాత ఆయన గురించి మాత్రం చెప్పాలని అంటారే మీరు. నేను నా గురించి చెప్పా, నా లైఫ్లో ఉన్నటువంటి the best moments ఏవైతే అవి చెప్పున్నా, అండ్ ఈయన చివరి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఎంత మానసికంగా ఇబ్బంది పడ్డాడో చెప్పా. ఆ తర్వాత దేవుడు జగన్ శిక్ష ఏంటో చూశాడు, ఆయన ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. ఆ తర్వాత రోజు పాపం ఆయనకి హెల్త్ పరంగా కొంచెం ఇబ్బంది రేసింది. మన జూన్ ఐదున హాస్పిటల్ అడ్మిట్ చేసి స్టంట్ వేశారు. బట్ అగైన్ ఐసీయూలో ఉంచున్నారు. వయసు ఎనభై ఏడు సంవత్సరాలు, కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర పెదపారుపూడి ఆయన జన్మించింది. వయసు రీత్యా కావచ్చు, మరి ఇంకా దేవుడు అసలు స్క్రిప్ట్ వైజ్ కావచ్చు, పాపం కన్నుమూయటం జరిగింది. బట్ ఒకటి మాత్రం నేను చెప్పగలనండి, Ramoji Rao గారు తెలుగువాడిగా పుట్టడం నిజంగా మనందరం గర్వకారణం, నిజంగా మనకు అదృష్టం అండి. ఇటువంటి మనిషి కనుక మన తెలుగు నేల మీద కనుక పుట్టకపోయి ఉంటే మనం చాలా కోల్పోయేవాళ్ళం. ఏంటండి, స్టార్టింగ్ వచ్చేసి మార్గదర్శి చిట్ ఫండ్, ఆ తర్వాత వచ్చేసేమో అన్నదాత, ఆ తర్వాత వచ్చేసేమో ఈనాడు పేపరు, ఆ తర్వాత డాల్ఫిన్ హోటల్స్, ప్రియా పచ్చళ్ళు, ప్రియా వచ్చేసి ఫాస్ట్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ కదా జంతికలు ఏవో ఉంటాయి కదా ప్రపంచవ్యాప్తంగా అన్నట్టు, పచ్చళ్ళతో పాటు ఇంకా అవి కూడా అంటే హోమ్ ఫుడ్స్ అన్నట్టు. ఉషా కిరణ్ మూవీస్ అద్భుతమైన సినిమాలు, మయూర్ ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్, తర్వాత డాల్ఫిన్ హోటల్స్ ఇందా చెప్పున్నాను కదా, కళాంజలి వస్త్రాలకు సంబంధించి.
ఇలా ప్రతి రంగంలో వాళ్ళు ఉంటూనే ఉన్నారండి. ప్రతి రంగంలో కూడా అన్ని కులాల వాళ్ళకి. అది కూడా ఒక్క మాట చెప్తాను చూడండి, ఆయన వ్యాపార సిద్ధాంతం ఒకనొక సందర్భంలో ఆయన ఎక్కడో చెప్తే నేను చదివాను. అది ఏమంటే, నేను వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు ఈ వ్యాపారం బాగుండాలన్నా, ఈ సంస్థలో పనిచేసే వాళ్ళంతా గొప్పగా ఉండాలంటే ఏం చేయాలి? నేను ఎంపిక చేసే వాళ్ళని, తీసుకునే వాళ్ళని ఏం చూసి తీసుకోవాలి? కులమా, ప్రాంతమా? కాదే, వాళ్ళ దగ్గర ఉన్న నైపుణ్యం, క్వాలిఫికేషన్, ఎలిజిబిలిటీ. అప్పుడేమైంది, సంస్థ బాగుంటుంది, నేను బాగుంటా, వాళ్ళు బాగుంటారు, విన్ విన్ సిచ్యువేషన్ ఇది కదా. అది తెలియకుండా జగన్మోహన్ రెడ్డి లాగా నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని కబుర్లు చెప్తూ ఆయన చుట్టూతో మొత్తం రెడ్లనే పెట్టుకోండి. అదేమంటే ఎప్పుడు చెప్పడు, మనకు కనిపిస్తా ఉన్నా సరే ఏ పిచ్చోళ్ళ నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ రెడ్లు కాదు అంటాడు. రెడ్లు కాదు అన్నాడు, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అంటాడు. అంటే చుట్టూతో మొత్తం రెడ్లే. అందుకే కదా ఘోరాతి ఘోరంగా ప్రజలు ఓడించారు. చివరికి ఆ రెడ్లు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సామాజిక వర్గం వాళ్ళు, పాపం వాళ్ళని కూడా ఎంతోమంది దీనివల్ల బాధలు పడ్డారు. అటువంటి వాళ్ళంతా కూడా చూసి వద్దురా బాబు ఈ మనిషి అని చెప్పేసి అనుకున్నారు. అంటే ఆంధ్రుల మధ్య, తెలుగువారి మధ్య కులపిచ్చి రేపినోడు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ వైసీపీ వాళ్ళు. అదేమంటే పచ్చ మీడియా అంటూ ఈనాడు మీద లేనిపోయిన నిందలు. Ramoji Rao గారి యొక్క ఖాళీ గోటికి సరిపడండి ఈ జగన్మోహన్ రెడ్డి. ఏది Ramoji Rao గారిలాగా ప్రభుత్వాలకి chief minister relief fund, prime minister relief fund అలా ఎన్ని చర్యలు చెప్పాలంటే జ జగన్ కానీ, లేదంటే వాళ్ళ భార్య భారతి కానీ వాళ్ళ సంస్థల తరఫున. అండ్ దివిసీమ ఉప్పుని వచ్చినప్పుడు ఇల్లు కట్టించున్నాడు, చెన్నైలో తుఫా సునామీ వచ్చినప్పుడు ఇల్లు కట్టించున్నాడు, మరి కొంచెం స్కూల్స్ కట్టించున్నారు, అనాథాశ్రమాలు ఊళ్ళని దత్తత తీసుకున్నారు, ఒడిశాలో తుఫాన్లు వచ్చేదైతే అక్కడ ఇల్లు కట్టించున్నారు, స్కూల్స్ కట్టించున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే Ramoji Rao గారు చారిటీ యాక్టివిటీస్లో ఎంతో ఉన్నతాన్ని ఉన్నాడు. మామూలుగా ఎక్కడైనా ఎవరైనా గెలిస్తే ఆ గెలిచిన దగ్గరికి మనం వెళ్తూ ఉంటాం, బట్ గెలిచిన వాళ్ళు Ramoji Rao గారి దగ్గరికి వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంటారు. అది ఆయన. సో ఎలాగంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి వైసీపీ వాళ్ళు ఆకాశాన్ని చూసి ఉమ్మితే వచ్చి వాళ్ళ మీద పడితే అదే జరిగింది ఇప్పుడు. కానీ కొంచెం టైం పట్టింది, ఆయన ఉమ్మాడు, ఆయన మీద పడతా టైం పట్టింది అంతే. మరలా Ramoji Rao గారి గురించి కూడా చెప్తూ జగన్మోహన్ రెడ్డి మీరు వదలలేదు అది అనకండి, మీరు కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ ఏ మాత్రం మీకు పాజిటివ్ మీరు కనుక ఉంటే అది మీకే పెను ప్రమాదం, గుర్తుంచుకోండి. ఒక మంచిని, ఒక గొప్పోడిని, ఒక దేవుడు లాంటి వ్యక్తిని కూడా భూతం అన్నట్టుగా చూపించి చుట్టుపక్కల వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర ఉన్న ఎంత కూడా లాక్కునేవాడు జగన్మోహన్ రెడ్డి, ఆ వైసీపీ వాళ్ళు. ఎంత దుర్మార్గంగా అండి అసలు Ramoji Rao గారిని ఏ రకంగా వేధించారండి. ఈ బాధితుల్లో నేను ఉన్న జగన్మోహన్ రెడ్డి బాధితుల్లో నన్ను కూడా నానా రకాలుగా ఇబ్బంది పెట్టున్నారు వాళ్ళు. దేవుడి దయ వల్ల నా తప్పు అక్కడ ఏమీ లేకపోవడంతో సైలెంట్గా వచ్చేసాను విజయవాడ నుంచి.
సో ఈరోజు Ramoji Rao గారు ఆయన జన్మగా సార్థకత చేకూర్చుకుని శివైక్యం చెందని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. ఆయన ఆత్మ శాంతి చేకూరాలి. ఎప్పటికైనా తెలుసుకోండి, మనుషులు కులాలను బట్టి బతికేవాళ్ళు, కులాలకు తగ్గట్టుగానే జీవించేవాళ్ళు, వ్యాపార దిశలు ఉంటారు. కానీ Ramoji Rao లాంటి వాళ్ళు అసలు ఎక్కడ ఉండరు. ఎందుకంటే అంత గొప్పవాడు ఆయన. మరలా చెప్తున్నా, నా లైఫ్లో ఈరోజు నేను గొప్ప స్థానంలో ఉన్నాను అంటే ఖచ్చితంగా మా తాతగారు నాన్నగారు ఎంత ముఖ్యమో వాళ్ళ తర్వాత Ramoji Rao గారే నాకు అంత గొప్ప నేనైతే అంటాను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఏ రోజు ఎంత పెద్ద పొజిషన్లోకి వెళ్ళినా ఖచ్చితంగా నేను తలుచుకునే వారిలో మా తాతగారు నాన్నగారి తర్వాత Ramoji Rao గారే ఉంటారు.